రఘునాథ. మరి పిల్లగా, ఇవాళ ఈరోజు మరి చర్లపల్లి గ్రామం లోపల పండగ. పండగ అంటే దీపావళి, సంక్రాంతి, ఉగాదో, దసరా పండగ కాదు. ఇవాళ ఈరోజు మరి తూడివారి ఇళ్ళల్లా మరి గంగయ్యది పండుగ ఉన్నది. మరి తూడివారి ఇళ్ళల్లా గంగయ్య ప్రాణం పోయిందని 25 ఆటలు పోసి విందు భోజనాలు పెడితే తింటారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారా అని, రామాయణ కీర్తన జరిపిస్తే 10 మంది కూర్చుండి ఆలకించి వింటారా అని, మరి కథకు సెలవు పెట్టిన వాళ్ళ పేర్లు చెప్తే మనవరాళ్ళు తూడి రజిత, మరి తూడి గోవర్ధను, రేగుల గౌతమి, రేగుల రాజశేఖరు, తూడి మధుప్రియ, మరి తూడి రిషిక, నీలం నర్మద, నందగిరి శృతి. వీళ్ళంతా కలిసి ఏ రాజ్యం పోతివి తాత, ఏ దేశం పోతివి, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవైంది తాతయ్యా, నువ్వు లేని నీ వాడ కట్టు చిన్నవైంది తాత, నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదు తాత, అడవిలో ఇల్లు కట్టుకున్నావా తాతయ్యా, మూడు ముళ్ళ జాగల్లా నువ్వు ముగ్గు పోసుకున్నావా అనే గంగయ్యా. నువ్వు లేని నీ ఇల్లు చిన్నమైంది తాత, ఇంతమంది కనబడుతున్నారు తాతయ్యా, నీ బంగారు ముఖం మాకు కానరాదు గంగయ్యా, నీ ప్రాణం పోంగ నీ మనవరాళ్ళు నీ కాదికి రాలేదా, నీ ఇద్దరు కొడుకులు కోడళ్ళు నీ కాదికి రాలేదా, నీ భార్య కౌరవ్వ నీ కాదికి రాలేదా అనే గంగయ్యా. నువ్వు ఏ తోవలస్తావని తాత, ఏ తోవ చూడు అని వెళ్ళిపోతివా. ఓ తాత నీవు. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగా, పొంగుతో నచ్చింది గంగా, గంగతనం చేసి రంగా, పగటి కొట్టింది ఎండ, ఈ ఎండల్ల గజ్జెల్ల బండి, బండి మీదెవరయ్యా, మీ తాత గంగయ్య, గంగయ్య పోయిందనే నీ యొక్క మనవరాళ్ళు నీ కడ్డం వచ్చినారా, నువ్వు గతేటు పోతున్నవే, మన ఇల్లు ఇక్కడ ఉంది, కట్టిన ఇల్లు విడిసి, పెట్టిన పొయ్యి విడిసి, నువ్వు తిన్న కంచం విడిసి, నువ్వు పన్న మంచం విడిసి, గటేటు పోతున్నావో. నువ్వు గటేటు పోతున్నావో. అయ్యో మనవరాలు, నేనెళ్ళిపోతా ఉన్నా, నేను వట్టిగా పోతలేను. కుమరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, కోటింటి పుట్నాలు, మదిగింటి తప్పుతోటి, అరగట్టి పాడగట్టి, పాడల్ల వండబెట్టి, నలుగురు ఎత్తుకుంటా, 10 మంది మొత్తుకుంటా, ఊరుకు ఉత్తరాన ఊడాల మర్రి కింద ఇప్పుడు గల్లాలకు నన్ను కింద దించినారా, నా కాలు మీదేముందా, కలవాడి గుంజినారా, నా ఏలు మీదేముందా, ఎగవాడి గుంజినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, పిలిసేటి పిలుపులైనా మాటలు అందబాయే. అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్య నా మనవరాలు, నా బాకి తీరినాది, నా అన్న ఒడిసినాది, మీకు నా మీద ప్రేమలుంటే, నా మీద ప్రేమలుంటే, ఆడాదికి ఒక్కనాడు, పెత్తర మాసనాడు, నా పేరు మీద పెద్దలకు బియ్యము దానం చెయ్యిర్రే మనవరాళ్ళు. కానీ కానీ చనిపోయిన గంగయ్యకు స్వర్గం దొరకని, శివుని పాదాల కాడ మన జ్యోతై నిలువని. మరి 10,000 రూపాయలు ఇచ్చి రామాన్న కీర్తనకు సెలవు పెట్టిన మనవరాళ్లకు ఎప్పటికి వాళ్ళ తాత తూడి గంగయ్య కలల్ల నీడల్ల కనబడిపోనిరా.